సార్ ఒక్కసారి చూడండి.
అంటే అంటే ఓన్లీ ఇప్పుడు పొద్దున్న వర్క్ చేస్తుంది దాని మెడికల్.
మాట్లాడితే. దాని వెనకది hospital male, female. Four fifty beds.
మరి ఇవన్నీ ఇంకా.
నూట నలభై.
అందరికీ నమస్కారం అండి. మొన్న క్యాబినెట్లో మా ఎన్డీఏ ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కింది కిందికి దించు. కిందికి.
ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ విధానం ద్వారా పూర్తి చేయాలని చెప్పేసి మేము క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. ఆ మరుక్షణం నుంచే బ్లూ మీడియా కావచ్చు, పదకొండు స్థానాలకే పరిమితమైనటువంటి పార్టీ నాయకులు కావచ్చు, ఏదేదో మాట్లాడుతున్నారు. మా సోదరు నారాయణ రెడ్డి గారు ఈ ప్రాంతం నుంచి ఎలక్షన్ రెడ్డి బాబు గారు వీళ్ళందరూ కూడా ఒకసారి మనం విజిట్ చేసి వాస్తవాలు చెప్దామని చెప్పేసి రమ్మని రావడం జరిగింది. ఇప్పుడే వీడియో చూపించారు నీళ్ళు మీడియాలో. ఎనభై శాతం పనులు పూర్తయినటువంటి దాన్ని ప్రజలకి కూటమి అందుకోకుండా చేసిందని చెప్పి నేను ఇప్పుడు అధికారులను కూడా అడిగా. నేను ఎంత పూర్తి చేసిందంటే eighteen point eight percent of work complete అయింది. ఈరోజు మనం ఇప్పుడు నిలబడినటువంటి బిల్డింగు హాస్పిటల్ బిల్డింగ్. ఈ బిల్డింగ్ హాస్పిటల్ టీచింగ్ హాస్టల్ పూర్తయితేనే స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా క్లినికల్గా చూసుకోవాలి. యాజ్ డాక్టర్గా నాకు కూడా అనుభవం ఉంది. ఈ బిల్డింగ్ పూర్తి కాలేదు, ఆ వెనక కనిపించే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ పూర్తి కాలేదు, పిల్లలు ఎక్కడ క్లాస్ రూమ్స్ పూర్తి కాలేదు, ఎక్కడ పెడతారు? పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. తప్పనిసరిగా ఇక్కడ మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీని ముందే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఇక్కడ మనం అడ్మిషన్స్ని చేపడతాం ఇరవై ఆరు ఇరవై ఏడులో. రెండోది మార్కాపురం, అదేవిధంగా పులివెందుల, మదనపల్లి, అరకు ఈ నాలుగు కాలేజీలని మొదటి విడతగా తీసుకొని పూర్తి చేస్తాము. మిగిలిపోయిన ఆరు కాలేజీల్ని ఏదైతే గత ప్రభుత్వంలో మొదలు వేసి మొదలు పెడుతున్నామని చెప్పి ఆ ఉదరగొట్టి గాలి కుదిరిన కాలేజీని సెకండ్ ఫేజ్లో మిగిలిన వాటి కూడా తీసుకుని పూర్తి చేస్తాం. ఒకసారి తీసుకుంటే గతంలో మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీని రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రోత్సహించి యువతకి విద్యా అవకాశాలని అందించినటువంటి పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మేము నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళు మెడికల్ కాలేజీ సీట్లు అమ్మేస్తున్నారు, వైద్యాన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు అని ప్రజల్లో ఒక అసత్య ధోరణి. ఈరోజు ప్రతిదీ ఇస్తున్నారు. సూపర్ సిక్స్ మేము చేసాం, అన్నీ అమలు చేసాం. ధైర్యంగా రేపు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనంతపురంలో చేయబోతా ఉన్నాం. ఇప్పుడు నారాయణ రెడ్డి గారు చెప్పారు, వెలుగొండ ప్రాజెక్టుకు వచ్చారు, అసంపూర్తిగా ఉంది, జాతికి అంకితం చేశారు. సిగ్గు లేకుండా వాళ్ళ ఎమ్మెల్యేలు ఎర్రగొండపాలెం ఒక ఆయన ఉన్నాడు, మిగతా ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎంత డబ్బులు ఇచ్చారు అని మాట్లాడతాడు. ఇవన్నీ లేకుండానే నువ్వు వచ్చారో చప్పట్లు కొట్టిపోయా, ఎక్కడిగా ఫ్లెక్సీలు వేసుకున్నావా? జనాలు మభ్య పెట్టడం కోసం మోసం చేయడం మీరు దిట్ట. ఈరోజు మార్కాపురం జిల్లా ఆ రోజు ప్రజలందరూ అడిగారు, మేము ప్రకా ఒంగోలు దాకా వెళ్ళలేము, జిల్లా పెట్టమని చెప్పి అన్ని పార్టీలు కూడా నిరాహార దీక్షలు చేస్తే మీరేం చేశారు? మీకు ఇష్టమైన చోట చేసుకున్నారు. కానీ ఈ ప్రాంత ప్రజలంటే మీకు నమ్మకం లేదు, విశ్వాసం లేదు, వాళ్ళ మీద అభిమానం లేదు. మేము చెప్పాం, చెప్పినట్టుగా మార్కాపురం జిల్లాని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అంతేగాని మీలాగా అసత్యాలు ప్రచారం చేసి ఎప్పుడు కూడా గాలి మేడలు నిర్మించుకొని వాటిని మీరు బతుకుతాం అనుకుంటున్నారు. మీరు గాలి మేడలు నిర్మించినటువంటి మీ ప్రభుత్వం కుప్పకూలిపోయిందనే విషయాన్ని మీరు గమనించుకోండి. ఈరోజు ఎన్టీఆర్ భరోసాలో ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వటం కానీ, దీపం రెండు కింద గ్యాస్ కనెక్షన్ ఇవ్వటం, మన దీపం రెండు కింద ఉచిత గ్యాస్ సిలిండర్ మూడు ఇవ్వటం కానీ, ఈరోజు మహిళలు అయితే సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి హామీ ఆ స్త్రీనిధి కింద విపరీతంగా మహిళలు సద్వినియోగపరచుకున్నారు. ఉద్యోగస్తులు లేదు, ఉన్నత వర్గ స్థాయిలు కాదు, ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆ స్కీమ్ ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ ఇరవై ప్రతి ఒక్క రైతుకి ఇచ్చాం. ఈరోజు యూరియా కానీ ఇక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ న్యాయం చేస్తే ఈరోజు యూరియా మీద నిరసన అంటారు, రేపు పొద్దున వస్తారంట. సమస్యల్ని మేము ఏదైనా ఉంటే సకాలంలో స్పందించి చేస్తామంటే అయిపోయి ప్రజలు సంతోషంగా ఉన్నాక మొదలు పెడతారు, ఏది ఒక న్యూస్ క్రియేట్ చేయాలని చెప్పి.
ఆడ మూత దగ్గర పెట్టాడు.
వీళ్ళు ఒక ధర్నా అంటారు, ఆఫీసులు ధ్వంసం చేస్తారు. రేపు ఎన్ని ఆఫీసులు ధ్వంసం చేస్తారో, ఎన్ని ఎరువులు బస్తాలు ధ్వంసం చేస్తారో వీళ్ళు.
ఒక నిమిషం సార్.
ఈరోజు
వాసన కనబడుతుంది.
మార్కాపురం నియోజకవర్గంలో మార్కాపురం పట్టణానికి సమీపంలో నిర్మిస్తున్నటువంటి మార్కాపురం మెడికల్ కాలేజీ యొక్క పరిస్థితి ఏంటో తెలుసుకునే దానికి ఈరోజు మా మంత్రి గారు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అదే ఎన్టీవీ మాకండి,
ఇటీవల కాలంలో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఛానల్స్ కానీ, వైసీపీ పార్టీ పేపర్లు కానీ ఏదో మేమేదో విరగబొడిచాం, మేము బ్రహ్మాండంగా పనిచేసాం, మేము చేస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఎన్డీఏ కూటమి వాళ్ళు అడ్డుకున్నారు, లేదంటే దాన్ని ఆఫ్ చేశారు, ఈ ప్రాంత ప్రజలకు తీరని అన్యాయాన్ని గురి చేస్తూ ఉన్నారని వాళ్ళ మీడియాలలో ప్రచురించుకోవడం, వాళ్ళ మీడియాలలో చెప్పడం చాలా సిగ్గుచేటు.
కదిలి మాకండి గురు.
నా దగ్గర ఒక వీడియో ఉంది వాళ్ళది. వాళ్ళు ఏమన్నారంటే ఎయిటీ పర్సెంట్ మెడికల్ కాలేజ్ పూర్తి
వస్తలేదు.
ప్రజల వాస్తవానికి అవధులు లేకుండా పోయాయి.
అయినాదని చెప్పి ఎయిటీ పర్సెంట్ పూర్తి అయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ పూర్తి కావాలా.
గిరిజన తండా తీవ్రంలో ఉండటం, ఏదైనా రోగం వస్తే రెండు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తే గానీ ఓ ప్రభుత్వ హాస్పిటల్ కి పోలేని దుస్థితి నుండి బయటపడతామని అంతా అనుకున్నారు. ఆ ప్రాంత వాసుల ఆలోచనలకు అనుగుణంగానే మెడికల్ కాలేజీ నిర్మాణం ఎనభై శాతం పూర్తి చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
ఎక్కడ కరెక్ట్ ఆ స్పాట్ పెట్టు.
రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చాక మెడికల్ కాలేజీ నిర్మాణం శరవేగంతో పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే.
ఇది ఎనభై పర్సెంట్ మేము పూర్తి చేసాం, ఇరవై పర్సెంట్ మాత్రమే పూర్తి చేయాల్సి ఉంటే దాన్ని కూడా చేయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుకుంటున్నారు, దాన్ని ఈ ప్రాంత ప్రజల పట్ల ప్రేమ లేదు, చిత్తశుద్ధి లేదని మాట్లాడుతున్నారు. మేము దీన్ని బట్టి మేము అడుగుతా ఉన్నాం, మీరు కడుపుకు అన్నం తినరా గడ్డి తినరా, ఏం తిని మీరు ఈ రకంగా ఇస్తా ఉన్నారు స్టేట్మెంట్లు, ఈ రకంగా చెప్పిస్తా ఉన్నారు. వెలుగొండ ప్రాజెక్టును ఏ రకంగా ముంచి మోసం చేశారో ప్రజలు చూశారు. ఈ వెలు ఈ యొక్క మెడికల్ కాలేజీ విషయంలో కూడా ఇదే రకమైనటువంటి ప్రచారం చేసుకొని ఈ ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి అమాయకత్వాన్ని మీరు సొమ్ము చేసుకోవాలని చూస్తా ఉన్నారు. ఇది మీ దౌర్భాగ్యం.
పద్దెనిమిది పర్సెంట్ కూడా పూర్తి కాలేదనేది ఈరోజు గణాంకాలు అధికారుల లెక్కల ప్రకారం పద్దెనిమిది పర్సెంట్ కూడా పూర్తి కాలేదనేది ఉంది ఇక్కడ. అటువంటి ప్రాజెక్టును మీరు ఎనభై పర్సెంట్ పూర్తి అయింది, మేము పూర్తి చేసినాం, మేము పగలు తీసినామని చెప్పి చెప్పడం అనేది లోక విడ్డూరంగా ఉంది. మీరు వెలుగొండ ప్రాజెక్టును ప్రారంభించిపోతున్నాం, మేము పూర్తి చేశామని చెప్పి, టన్నల్ని పూర్తి చేశామని చెప్పి, ఇంకా రేపు మాపు నీళ్లు వదులుతామని చెప్పి మీరు ఈ ప్రాంత ప్రజలు మోసం చేసినట్టే ఈ విష మెడికల్ కాలేజ్ విషయంలో కూడా మీరు మోసం చేయాలని చుట్టం మా ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. మీలాంటి ప్రతిపక్ష పార్టీ ఉండటం అనేది మా దౌర్భాగ్యం. మా మేము మా ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి పాపము, ఏ ఏ జన్మలో చేసుకున్నటువంటి పాపము కాకుంటే ఏంటిది ఈ తప్పుడు ప్రచారాలు ఏంటి, ఈ దుర్మార్గం ఏంటి? ఇక్కడ చూస్తే కనీసం తొండలు గుడ్లు పెడుతున్నాయి ఇప్పటికి, ఇంకా ఇంకా తొండలు గుడ్లు పెడుతున్నాయి. హాస్పిటల్ బిల్డింగు టెన్ పర్సెంట్ కాల, మెయిన్ బ్లాక్ కాలేజ్ బిల్డింగు ఇంకా twenty percent twenty five percent కాలేదు. పోతే ఒక లేడీస్ హాస్టల్ మాత్రం ఎయిటీ పర్సెంట్ పూర్తయింది. ఒక లేడీస్ హాస్టల్ పూర్తయింది ఎయిటీ పర్సెంట్. మిగిలిన ఏ బిల్డింగ్ కంప్లీట్ అయిందండి? ఏ బిల్డింగ్ మీరు కంప్లీట్ చేశారు? నా మూడున్నర సంవత్సరాలు మీరు మెడికల్ కాలేజ్ కట్టి, ఈ ప్రాంతంలో మూడు సంవత్సరాల నుంచి మెడికల్ కాలేజ్ కట్టి ఎన్ని సంవత్సరాలు పూర్తి చేయాలండి? మరి మీరు లాస్ట్ ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పూర్తి చేయాల్సిన ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు? అంటే పద్దెనిమిది పర్సెంట్ పూర్తి చేసి మేమే తిరగదీస్తాం, మేమే పొడిచినామని అంటే నమ్మేదని ప్రజలేమైనా పిచ్చోళమా? ఈ అమాయకత్వం, మా ప్రాంత ప్రజల అమాయకత్వంతో ఆడుకోవాలని చూస్తే మాత్రం మీరు తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు మిమ్మల్ని గ్రామాలలో కూడా రానేరు ఇంకా రేపు రేపు నుంచి మీరు చేసే.